నీ కూతుర్నే.
మీ రెండు అబ్బాయా?
ఎవరు?
చాలా తేడా పడింది. వెనకంటే పోవాల్సింది
ఓ మా అమ్మ నన్ను గుర్తుపట్టలా.
బాగా తేడా
తేడా పడింది.
అమ్మ నేను నీ కూతుర్నే.
ఆహా, నువ్వు నా మొగుడివా?
కర్మ,
ముదిరినా మాత్రం కుదరాలా
చింత చెట్టు పప్పులో వేసుకుంటారు చింత చిగురు. తల్లా పెట్టుకున్నప్పుడే అనుకున్నాను నువ్వేదో మర్చిపోయావని.
అది.
అమ్మా నేను నీ కూతుర్నమ్మా.
కొరగనైనా కొరగనే.
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన పరిస్థితి ఎవరు పరిస్థితి అయినా చివరికి ఎట్నే ఉంటది.
అమ్మా గీత,
అది కాదు, మగంలో కోతులా వాళ్ళు లవ్వు చూడు అసలు.
ఏంటమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది అమ్మా?
అమ్మా మరేమో ఈ కర్మవాడు ఈ ఎర్రమొకవాడు వీళ్ళిద్దరూ నన్ను పెళ్లి చేసుకుంటానన్నారమ్మా.
మరి ఎవరు రంది ఎవరు రంది?
ఎవరు అంత పెళ్ళి?
నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి అంటే నన్ను చేసుకోండి, మీరు ఏ పని చేయక్కర్లే, అన్ని పనులు నేనే చేసుకోండి.
అదే నీకైతే అన్ని వైనాలు తెలుసుగా.
నా మాట ఏంటంటే మీ కూడు కుక్కలు తినవు, నన్ను చేసుకోండి.
వదిలే పెళ్ళి వచ్చి పడుతుంది వద్దన్నాడు.
అమ్మా గీత, ఈ నల్లోడు చేసుకుంటాను అన్నాడు.
ఇద్దరు అన్నారే, ఇద్దరు ఆ ఇద్దరు ఎందుకే?
ఎర్రోడు కూడా ఇద్దరు అయితే ఇద్దరిని చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
అదే లారీకి చెప్పింటే లాగా ఎడూడి పోతే తగ్గించుకొని పోతుంది. అమ్మ పులతో పడి సముద్రం ఉండాలని ఏమనుకున్నారు తెలిసి మనకు అసలు అప్పట్లేదు.
అమ్మాయికి ఆకలేదు పెట్టాను, నేను రొక్కమిస్తాను, నా దగ్గర ఉందిగా
మన దగ్గర అక్కడెక్కడ తెచ్చింది కంచి మీద చేయలేకపోతే దీన్ని తీసి అమ్మాయి చెంగులో పోయి వద్దులేపో వద్దులే.
చిల్లర లోన్ ఉంది, నీకొద్దా నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది, మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏం పోయినాయి? మా ఈ మూడు వస్తువులు పోయినా మేమెవరకు చెప్పుకోవాలా?
మీ మూడు వస్తువులతోటి మాకు పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి పోయింది, ప్లేట్ ఒకటి పోయింది.
ప్లేట్ my own.
ఎవరు చాలా పోయింది,
నేను మైదుకూరు కొనుక్కున్నా. భలేదానివే.
చాలా అనుకో మా కొండయ్య స్వామి గారు ఇచ్చారు.
అయితే క్యాన్ అయితే నీ క్యాన్ అయితే నీది అయ్యిండొచ్చు.
ఎవరు?
సుబ్బారావు గారు అబద్ధం ఆడరు, రోజు వంద నూట యాభై అబద్ధాలు తప్పనిచ్చి. ఈ ప్లేటు మా చిన్నమ్మాయి, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి.
ఎవరిది? అనవసరంగా పెట్టుకోబగల తప్పమ్మా. నా నాతో ఎవరు? ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఇంత ఉంటుందా మాకు తెలీదు? మీ పెద్దమ్మాయి ప్లేట్ మాకు తెలియదు? మీ భాష మాకు తెలియదు? మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలియదు? మీ చిన్నమ్మాయి ప్లేట్కి అది ఉంటుందా ఉండాలని మాకు తెలుసు. అబ్బా గుంట
ఏది
మోసం చేయాలనుకుంటుంది.
నువ్వు ఎప్పుడు చూసా?
కృష్ణ పుస్తకాలు అప్పుడు చూసే మూడు వందలు ఉంటుంది.
నిజంగా చూసావా?
నిజంగా ఒట్టు పట్టు
ఒట్టు.
కట్టండి కట్టండి కట్టు కట్టండి, భద్రంగా కట్టండి తొందరగా.
కుక్క కరిచినట్టు కరిచింది మొన్న. మీ అమ్మ కరుసుద్దని చెప్పవే, కరుసుద్దని చెప్పవే మీ అమ్మ.
నాకేం తెలుసు ఆయన చేయందుకు ఇస్తారు.
ఎన్నాళ్ళ నుంచి అనుకుందా పాపం. అవును అమ్మా, మెమ్మేడ కొరికింది, నువ్వు ఏడ కొరకాల?
నువ్వు కూడా ఎక్కువ కరిపించుకోవాలి అయితే.
నాకు రాదండి కొరకటం.
మరేంది మా ఎంట పడ్డారు?
మరేం లేదండి, మీరిద్దరు ఇలా బాధపడుతుంటే అక్క చూడలేక మీకు ఒక మాట చెప్పరమని నన్ను పంపించింది.
ఏం చెప్పింది?
మరేమో సాని సంపర్క వలన పొందిన అనుభవాలకి ఊరూరు ఆరు మాసాల పాటు ప్రచారం చేస్తే మీ దగ్గర తీసుకున్న నగలు, డబ్బు, ఆస్తి పత్రాలు అన్నీ మీకు ఇవ్వబడతాయని అక్క చెప్పరమ్మంది.
ఆ మాట ఇందాక వచ్చినప్పుడు చెప్పొద్దు, అసలు ఇందాక వచ్చినప్పుడు చెప్పొద్దు.
మీరు చెప్పనిస్తే కదా,
ఇన్ని ఇబ్బందులు తప్పే కదమ్మా.
తర్వాత నీ అమ్మ అక్కడ పడుకో, తీసుకొని పోతుండు, మేము ప్రచారం చేసుకుంటా వస్తాం.
మీరు చెప్పనిస్తే కదా.
పంతులు గారు దా దాంట్లో సరుకు మాత్రం తిను, సామాన్ తినబాకు.
నేనేం ఏం చేసుకోను ఇది?
పో పో,
సరుకు తిని సామాన్ పారేస్తా పారేస్తా.
పారేతని ఇబ్బంది పడతావు పో. ప్రచారం మొదలు పెట్టి పంతులు గారు.
తప్పదంటావా?
ఎందుకని మన సొమ్ము మనకు వచ్చిందిగా.
ఓ మహానుభావులారా, అయ్యా చిన్నవారా పెద్దవారా, వేశ్యా సంపర్కం వల్ల మేము పొందిన అనుభవములు మీకు స్వానుభవముగా విన్నవించుచున్నాము. ఎంత రంభల వంటి యువకులుండగా సాని సంపర్కము గోరు సవటలో కొని పెంచినట్టి తక్కువగా ముండల నెత్తిపై నిడుకొను నీచులారా. ఎంత పెట్టిన తృప్తి ఎరుంగని కొత్తుల మెప్పుగోరడి వెంగళప్పలో. స్వానుభవమిద తెలుపుతున్నాము వినుడు వినుడి స్వానుభవమిద తెలుపుతున్నాము వినుడు. సచ్చి బ్రతికిన వాడు సాని గొప్పదన్ని మిగిలిన వాడు మత్సుగాని వసుధయందున లేరు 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 దైవము తోడు. ఆ
ఇప్పుడు నా ప్రచారం. పంతులు గారు, ఓ పంతులు గారు, నేను ఆ బజారు పోయి కదా, నీ ప్రచారం జరగదని చెప్పి. అలాగా చచ్చి బ్రతికిన వాడు సామి గోపము దొచ్చి మిగిలిన వాడు వసుదయందున లేడు దైవము తోడు.